కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని కొరింథీ సంఘానికి అపోస్తలుడైనటువంటి పౌలు గారు పౌలు గారు చెప్తా ఉన్నారు. అయ్యా ఓ కొరింథీ సంఘమా, అన్ని విషయాలలో నాకు స్వాతంత్రం ఉంది, ప్రతి ఒక్కరు కూడా అది కలదు. కానీ అయితే ఎలా పడితే అలా వెళ్ళిపోతే అది మనకు క్షేమాభివృద్ధి కాదు అంటున్నాడు.
క్షేమాభివృద్ధి.
ఈరోజు ప్రభు బల్లారాధనలో పాల్గొంటున్నటువంటి సహోదరి సహోదరుడా, ఈరోజు నేను చెప్తా ఉన్నాను, ఆనాడు ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి పంచగా ఇంకనూ పన్నెండు గంపలు మిగిలిపోయాయంట. ఆ రొట్టెని ప్రభు వారు ఏం చేశారంటే విరిచారట. ఏం చేశారు? విరిచారు. ఈ రోజు నువ్వు బల్లారాధనలో పాల్గొంటున్న నీవు నీ హృదయాన్ని కూడా ఇరవగలగాలి. ఎన్నో ఏళ్ల బట్టి, ఎన్నో సంవత్సరాల బట్టి నువ్వు బల్లారాధనలో పాల్గొంటున్నావు. ఆ రొట్టె ద్రాక్షారసంలో నువ్వు పాల్గొంటున్నావు, పాలు పొందులు పొందుకుంటున్నావు, తీసుకుంటున్నావు. ప్రభు చెప్తా ఉన్నాడు, అయోగ్యముగా ఎవరైతే తీసుకుంటారో వారు ఏమవుతారు? వారు ఏమవుతారండి? చాలా జాగ్రత్తగా ఉండాలి. కొరింథీ సంఘానికి అందుకే పౌలు భక్తుడు చెప్తా ఉన్నాడు, ఓ కొరింథీ సంఘమా, అన్ని విషయంలో నాకు స్వాతంత్రము కలదు, కానీ అది నాకు క్షేమాభివృద్ధి కాదు అంటున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో కూడా ఒక మాట ఉంటుంది, నాలుగు ఇరవై రెండులో. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు ఇరవై రెండు నాలుగు ఇరవై రెండు నాలుగు ఇరవై రెండులో ఒక మాట ఉంది, నేను చదువుతాను. కావున మునుపటి ప్రవర్తన విషయమైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృజింపబడిన నవీన స్వభావం ధరించుకొనవలెను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ప్రాచీన స్వభావము, గతంలో ఏదైతే ప్రభువును తెలుసుకోకుండా ఉన్న స్వభావం, ప్రభువు తెలుసుకున్న కొన్ని రోజుల్లో అది అంతమైపోతుంది. నూతన స్వభావానికి వచ్చేయాలి. ఈరోజు మానవుడు నూతన స్వభావానికి రాలేకపోతున్నాడు.
ఏదైతే ప్రభు తెలుసుకోకముందు ఉన్న ఆలోచనలు ఉన్నాయో, ఏదైతే పాపం ఉందో, ఏదైతే చీకటి ఉందో, ఏదైతే తలంపులు ఉన్నాయో, ఆ చెడ్డ తలంపులు ఎప్పటికీ కూడా కంటిన్యూ అయిపోతున్నాయి. అది విశ్వాసం నుంచి బిషప్ అండ్ రెవరెండ్ డాక్టరేట్ వరకు కూడా కంటిన్యూ అయిపోతున్నాయి. ప్రభు చెప్తూ ఉన్నాడు, ఆ పూర్వపు స్థితి, ఆ పూర్వపు స్వభావం తీసి నూతన స్వభావం నువ్వు కలుగు చేసుకోవాలి. రొట్టె ఎలా అయితే విరిచి ప్రభు వారు పంచారో నీ హృదయం తెరవబడాలి. అప్పుడే అప్పుడే నువ్వు పాల్గొంటున్న ఈ బల్లారాధనకు ఒక ప్రత్యేకత ఉంటుంది, దానికి నిజమైన అర్థం దొరుకుద్ది. ప్రభు చెప్తా ఉన్నాడు, ప్రాచీన స్వభావం వదులుకొని మీ చిత్తము, అయ్యా ప్రాచీన స్వభావం ఏదైతే పాత స్థితిలో నేను ఉన్నానే, చీకటిలో ఉన్నాను, పాపంలో ఉన్నాను, వ్యభిచారంలో ఉన్నాను, మిగతా ఆరాధనలో ఉన్నాను, నాకు నచ్చిన రీతిగా వచ్చేట్టుగా నేను తిరిగాను. కానీ ఎప్పుడైతే నేను నిన్ను సొంత రక్షకుడు అంగీకరించున్నాను, ఎప్పుడైతే నేను నిన్ను స్వీకరించున్నాను, అప్పుడు నా స్థితి ఎలా మారిపోవాలి? నూతన స్వభావంగా. దేవుని స్తోత్రం. నూతన స్వభావంగా మారకపోతే మారకపోతే ఈరోజు ఈ బల్లారాధనలో పాల్గొని నువ్వు ఎవరైనా ఏ స్థితిలో ఉన్నా, నీకు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నా, నీ స్థితి శూన్యం. ప్రభు చెప్తా ఉన్నారు. అందుకే అప్రాచీన స్వభావం వదులుకొని దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి జీవితాన్ని కొనసాగించగలిగితే ఈరోజు ఈ బల్లారాధనలో పాల్గొంటూ ఉంటాం. మీతో ప్రభు సూటిగా మాట్లాడుతున్నాం. అపోస్తలుడైనటువంటి పౌలు గారు పౌలు గారు కేకలు వేస్తా ఉన్నారు. రోమా పత్రిక ఏడు ఇరవై నాలుగులో ఉంటుంది, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణముకు లోనగు శరీరం నుండి నన్ను ఎవరు విడిపించగలడు అంటున్నాడు పౌలు భక్తుడు. గుండె బాదుకొని అంటున్నాడు, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను, పాపములకు లోనైపోతున్నటువంటి ఈ శరీరం నుంచి, ఈ కోరికల నుంచి, ఈ అపవిత్రాత్మ నుంచి నన్ను రక్షింప నరుడు ఎవరున్నాడు అంటున్నాడు. ఇంకో మాట కూడా అంటున్నాడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము గాక. మనస్సు విషయంలో దైవ నియమం ఉన్నది, శరీర విషయంలో పాప నియమం ఉన్నది. అందుకే పౌలు అంటున్నాడు, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను, మనస్సు విషయమైతే దైవ స్వభావం కనిపిస్తా ఉంది, కానీ శరీరం విషయానికి వచ్చేసరికి పాప స్వభావానికి వెళ్ళిపోతుంది. అక్కడ వేదనతో కేకలు వేసి చెప్తా ఉన్నాడు పౌలు. మనస్సు అయితే దేవుని వైపు వెళ్ళాలనిపిస్తుంది, కానీ శరీరము బహు చెడ్డది కదా. ఈ శరీరం కోరుకుంటున్న కోరికలు ఎలాంటివంటే అబ్బో, ఆ కోరికలు కానీ మనం ఒకసారి కానీ మనం పక్కన వాడికి కానీ చెప్పామనుకో, మన స్టోరీ అంతా స్క్రీన్ ప్లే అయిపోతుందంత. కానీ చెప్పం, భయపడి. మనిషికి చెప్పడానికి నువ్వు భయపడితే హృదయాంతరంగానటువంటి గొప్ప దేవుని ఆరాధిస్తున్నావు నీవు. నీ హృదయంలో ఏముందో, నీ శరీరంలో ఏ బలహీనత ఉందో తెలుసుకోలేదా? సొంత ఆయన ఆత్మ ఆవరించి ఉన్నది. నువ్వు కూర్చుండుట, నువ్వు లేచుట, నువ్వు పడుకుంటుట, నువ్వు సప్త సముద్రానికి కిందకు వెళ్ళిపోయినా, నువ్వు ఆకాశం పైకి ఎగిరిపోయినా సరే ఎక్కడున్నాడు అన్నాడు దేవుడు? ఎక్కడికి వెళ్తే అక్కడే ఉన్నాను. అందుకే పౌలు భక్తుడు ఆయన అంటున్నాడు, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడనయ్యా. మనస్సు అయితే కోరుకుంటుంది దేవుని విషయంలో, శరీరం మాత్రం పాపం విషయం కోరుకుంటుంది. నేను జాగ్రత్త పడాలి. అందుకే నేను అందుకే నేను దినదినము దినదినము నేను నాకు నేను సిలువ వేసుకుంటున్నాను. కోరికల విషయంలో, మనకున్నటువంటి చెడ్డ తలంపుల విషయంలో మనకు మనం సిలువ వేసుకోవాలి, ప్రతి క్షణం వేసుకోవాలి. వేసుకోగలిగితేనే ఈరోజు బల్లారాధనకు మనము యోగ్యులు. మనం తలుసుకుంటే మన కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తుంటే ఆటోమేటిక్. మనం ఆరాధనలో పాల్గొన్నా, మనం వాక్య భాగం వింటున్నా, ఏం చేస్తాం, మనం ఏం తప్పులు చేస్తాం, తీరుగా దేవుడు అద్దానికి అంటుపెట్టినట్టు కనిపిస్తూ ఉంటాడు. అందుకే ఉదయాన్నే లేచాట, ప్రార్థన చేసిన తర్వాత ఒకసారి అద్దం దగ్గరికి వెళ్తాంట. ఒకవేళ ప్రార్థనలో మన తప్పులు మనం హైడ్ చేసి వచ్చేమో, కప్పి వచ్చేమో, కానీ అద్దం దగ్గరికి వెళ్ళేసరికి ముఖం చూసేసరికి, what you done yesterday, what you done yesterday, what you done, what you finish last week, I know, I know.
మిర్రర్ చెప్తారు అర్థం, ఏం చేస్తావో నాకు తెలుసు అంట. వారమంతా ఏం చేస్తావో నాకు తెలుసు, ఇప్పుడైనా మారు. ఆ ప్రాచీన స్వభావాన్ని వదులుకొని ఈ నూతన స్వభావం నువ్వు వచ్చే ప్రభు అంటున్నాడు, అయ్యా మానవ తమ్ముడా, దేవుడి పోలికగా ఉన్న మనము తిరిగి తిరిగి తప్పులు చేస్తుంటే, అందుకే భక్తుడు అంటున్నాడు, భక్తుడు అంటున్నాడు, ఎరిగి ఎరిగినే చెడిపోతిని, యేసుని గాయాలు రేపితిని. ఎరిగి ఎరిగినే పాపం చేసేస్తున్నాం. ఎరిగి ఎరిగి తెలిసే అది వద్దు అంటే అదే చేయడానికి, అమ్మో అది చేయకూడదు అంటాం. ఒక రోజు రెండు రోజులు పోయిన తర్వాత అది అలవాటుగా మారిపోతుంది. ఈ మాటలు వింటున్న మీకు కాదు కానీ నాకు కూడా. ఈ విషయంలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు చిన్నపిల్లలు, యవనస్తులు, పెద్దలు, ఎవరని ఏం చేస్తున్నామో ఏం చేయలేదో నీ మనస్సుకు తెలుసు. ఆ మనస్సును దేవుడు ఎలా అయితే ఉంచుతున్నావో శరీరాన్ని కూడా, నీ శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవాన్ని కూడా ప్రభు వైపు ఉంచాలి. అందుకే పౌలు అంటున్నాడు, ఒకవేళ నా కుడి కన్ను, ఒకవేళ నీ కుడి కన్ను నీకు అభ్యంతర పడుతుందని తీసే అది పారేయమన్నాడు. మనం తీస్తామండి, ఇలా వెళ్తున్నాం, కుడి కన్ను ఏదో పాపం వైపు చూస్తా ఉంది. అంటున్నాడు భక్తుడు, నీ కుడి కన్ను ఒకవేళ నీకు అభ్యంతర పరిస్తే నీ భక్తి విషయంలో దాన్ని తీసి పెరిగి వేసి పారేయమన్నాడు. ఎందుకంటే ఆ ఒక్క కన్ను ద్వారా శరీరం అంతా శరీరం అంతా పాపంలోకి వెళ్ళిపోతుంది. ఎంత తెగింపండి ఆ మాట అనాలంటే అనగలమా? కళ్ళు తీసేస్తామా? మేము ఎందుకు తీస్తాం? చెడ్డ ఆలోచన చేసి మేము ఎందుకు తీస్తాం? తీయం. పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఓ పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద స్వరాలతో ఆరాధనలు, ప్రార్థనలు తూర్పు నుంచి పడమటికి ఎంత దూరం అంత దూరం ప్రార్థనలు. మేమే పరిశుద్ధులు. ఒకసారి హృదయం లోపలికి వెళ్తే స్క్రీన్ ప్లే, కథ అన్ని కూడా దర్శకత్వం వహించేస్తూ ఉంటాం. అందుకే ప్రభు అంటున్నాడు, ప్రభు అంటున్నాడు, పాత స్వభావం ఏదైతే ఉందో అది వదిలేసి నూతన స్వభావానికి వచ్చేయాలి. కుక్క తన వాంతికి మళ్ళా తిరుగుతుందంట.
చూస్తా ఉంటాం. కుక్కట ఫుల్గా తినేసి వాంచేసి పక్కన కాసేపు మళ్ళీ అటు ఇటు తిరిగి వచ్చి మళ్ళీ అదే తింటానంట. ప్రభు చెప్తా ఉన్నాడు, భక్తిలో ఉన్న నీవు ఉంటే సరిగా ఉండు, లేకపోతే వెచ్చగా ఉండు. నులివెచ్చని స్థితిలో ఎవరు ఉండకూడదు, ఎవరు ఉండకూడదు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఆ నూతన స్వభావాన్ని మనం పొందుకోవాలి. నూతన స్వభావాన్ని మనం పొందుకోవాలి, పొందుకోవాలి అంటున్నాడు. మనం ఎలా ఉండాలంటే ఆయన బైబిల్లో ఒక మాట చెప్తున్నాడు, పలు రక పలు రక్కస చెట్ల మధ్య వల్లి పద్మం వలె ఉండాలంట. పలు రక్కస ముళ్ళ చెట్లలో, ముళ్ళ కంపలలో వల్లి పద్మం వలె క్రైస్తవుడి జీవితం ఉండాలంట. వల్లి పద్మం అర్థమైందా? అలా ఉండగలిగితే అంటారు కదా, ఆ ఒక పాత సామెత ఏదో ఉంటుంది, వాడు తులసి మొక్కరా అంటాడు, వాడు గంధపు చెట్టు అంటాడు. అడవిలో వాడు స్పెషల్, వాడు గంధపు చెట్టు, వాడు ఆ చెట్టు దగ్గరికి వెళ్తే సువాసన. అందుకే అంటున్నాడు ఎలా ఉండాలి, బలురక్కస చెట్ల మధ్య వల్లి పద్మం వలె, వల్లి పద్మం వలె ఉండాలి. అప్పుడండి మనం అంటే ప్రభుకి ఇష్టం అవుతుంది. అందుకే బల్ల ఆరాధనలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు కూడా మనసు విషయంలో దేవుని వైపు ఉంటుంది, శరీర విషయంలో ఉండలేకపోతుంది. ఆ శరీర విషయంలో మనం కంట్రోల్ చేసుకోగలిగితే ప్రభువుకి చాలా ఇష్టమైన వారు అవుతాం. ఎవడు అయోగ్యంగా దాన్ని ముట్టొద్దు అంటున్నాడు ప్రభు. ఈరోజు బల్ల ఆరాధన అలవాటు అయిపోయింది, ప్రతి ఒక్కరు కూడా అలవాటు అయిపోయింది. సింపుల్ గా తీసేసుకుంటున్నారు. అది ఒక్కొట్టి ద్రాక్షరసం కాదు, ఒట్టి రొట్టె ముక్క కాదు, ప్రభు యొక్క చర్మం, ప్రభు యొక్క శరీరం, ప్రభు యొక్క రక్తం. ఆఖరి మట్టు వరకు ప్రభు యొక్క శరీరాన్ని దున్నేశారండి, దున్నేశారు, ముళ్ళ కొరడంతో చీల్చేశారు, ముఖం మీద ఉమ్మేశారు, గేలి చేశారు, హేళన చేశారు. అయినా అన్ని అన్ని బాధలు ఎందుకు అనుభవించాడు తెలుసా? సర్వ మానవుల పాప పరిహారార్థం రక్తాన్ని ప్రోక్షించినటువంటి గొప్ప దేవుడు యేసు ప్రభువు. కనుక మనమందరం కలిసి ప్రభు విషయంలో మనం బహు జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలండి. ప్రభు విషయంలో మనం జాగ్రత్తగా వెళ్ళాలి. మీ అందరికీ నేను మనం చేస్తాం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించాం.